బాగి కడుపులోని బిడ్డ మాట్లాడుతోందని అమర్ చెప్పటంతో అద్భుతాలు చూడటం అందరికీ సాధ్యం కాదు సార్, మనం చాలా అదృష్టవంతులం. అరుంధతి మేడం ఆత్మగా తిరుగుతోందంటే మనం మొదట్లో నమ్మలేదు సార్, కానీ తర్వాత నమ్మాం కదా అని రాథోడ్ అంటే, అవును మొదట్లో నేను కూడా నమ్మలేదు రాథోడ్, ఇప్పుడు అన్నింటినీ నమ్ముతున్నాను అని అమర్ చెప్తాడు. అరుంధతి మేడమే మిస్సమ్మ కడుపున పుడుతోంది, ఇలా పుట్టకముందే మాట్లాడుతోందంటే పుట్టిన తర్వాత ఇంకెంత మాట్లాడుతుందో, ఇంకెంత చరిత్ర సృష్టిస్తుందో, మనం చాలా లక్కీ సార్, చాలా లక్కీ అని రాథోడ్ చెప్తుంటే ఆకాశంలో యమధర్మరాజు ఇదంతా వింటూ ఉంటాడు. అసలు ఆ బాలిక మీకు శిశువుగా పుట్టటం లేదు, ఈ విషయం మీకు నేను ఎలా తెలియచెప్పాలి? చరిత్రే కాదు, ఆ శిశువుకి అసలు భవిష్యత్తే లేదు, పుట్టగానే చనిపోతుంది, అందుకే మాతృగర్భంలోనే మాట్లాడుతోందన్న విషయం మీకు ఎలా చెప్పాలి అని యమధర్మరాజు చాలా బాధపడుతూ ఉంటాడు. తర్వాత ఆరు జాకెట్ పీసులు తాంబూలాలు తీసుకొని ఊర్లో వాళ్ళ జనాలందరినీ కూడా బాగి సీమంతానికి పిలవటానికి వెళ్తుంది. ఏమండి ఏమండి అని పిలవటంతో ఒక ఆవిడ బయటికి వస్తుంది. ఎవరమ్మా నువ్వు అని అడగటంతో, నా పేరు అరుంధతి అండి, నేను నా చెల్లి భాగమతి సీమంతం కోసం పిలవటానికి వచ్చానని చెప్పటంతో, ఓ మీ చెల్లి భాగమతి, నువ్వెవరు ఇంతకీ అని ఆవిడ ప్రశ్నిస్తూ ఉంటుంది. నేను కూడా రామూర్తి గారికి కూతురులాంటి దాన్నే, నా పేరు అరుంధతి అని ఆరు పరిచయం చేసుకుంటూ ఉంటుంది. ఓ అవునా, తప్పకుండా సీమంతానికి వస్తామమ్మా అని అందరూ చెప్తూ ఉంటారు. అలా ఆరు ఇంటింటికి తిరిగి పిలుస్తూ ఉంటే మనోహరి చెంబ కూడా తాంబూలాలు పట్టుకొని ఒక ఇంటికి వస్తూ ఉంటారు. మనోహరి, మనం బాగిని చంపటానికి వచ్చినట్లు లేదు, బాగికి సీమంతం జరిపించటానికే వచ్చినట్లున్నామని చెంబ అంటే, నువ్వేం బాధపడకు చెంబ, నేను నీకు ముందే చెప్పాను కదా, దాని చావు కోసమే అందరినీ పిలుస్తున్నాను, రా ముందు ఆ ఇంట్లో వాళ్ళని పిలు అని మనోహరి అంటుంది. అప్పుడు చెంబ అమ్మా అని అడుక్కుండే వాళ్ళలాగా పిలుపు పిలవటంతో చేతులు ఖాళీ లేవు, వెళ్ళు వెళ్ళు అని ఆ ఇంటావిడ లోపల నుంచే చెప్తూ ఉంటుంది. మనోహరి మనల్ని అడుక్కుండే వాళ్ళనుకుంటున్నారని చెంబ అంటుంది. ఏంటా పిలుపు మరి, అలా అనుకోక ఇంకెలా అనుకుంటారు, బాగా పిలు అని మనోహరి అంటుంది. మరి నాకు చేత కాదు మనోహరి, నువ్వే పిలు అని చెంబ అనడంతో, ఏమండి ఒకసారి బయటికి రండి అని మనోహరి అంటుంది. ఏంటి మీలాంటి వాళ్ళ కోసం కూడా బయటికి రావాలా అని ఆవిడ అండంతో చెంబ నవ్వుతూ ఉంటుంది. నువ్వు నోరు మూసుకుంటావా అని మనోహరి తిడుతూ, ఎక్స్క్యూజ్ మీ ఒకసారి బయటికి రండి అని మనోహరి అంటుంది. అప్పుడు ఆ ఇంటావిడ బయటికి వచ్చి, ఎవరు మీరు, చూస్తుంటే యాచకుల్లా లేరే, చందాల కోసం వచ్చారా? ఈ మధ్య సిటీల నుండి చందాల కోసం మహిళా మండలంట, ఆ గుంపంట ఈ గుంపంట చాలా గుంపులు వస్తున్నాయి అని ఆవిడ అనడంతో, చూడు మేమేమీ చందాల కోసం రావటం లేదు, బాగి సీమంతం జరుగుతోంది, పిలవటానికి వస్తున్నాము, చెంబ ఆ తాంబూలం ఇచ్చి రమ్మని చెప్పు అని మనోహరి అంటే, ఏంటి సీమంతానికి ఇలా పిలిచేది, మీరు రమ్మని పిలిచినట్లు లేదు, రావద్దని పిలుస్తున్నట్లుందని ఆవిడ అనడంతో ఇంకెలా పిలవాలని మనోహరి అంటుంది. అయినా ఇందాక ఒకరొచ్చి పిలిచి వెళ్ళారు కదా, మళ్ళీ మీరు పిలుస్తున్నారేంటి అని ఆవిడ ప్రశ్నిస్తూ ఉంటే, ఇంతకు ముందు వచ్చి ఎవరు పిలిచారని మనోహరి అంటుంది. అంటే ఇంతకు ముందు వచ్చి పిలిచిన సంగతి కూడా మీకు తెలియదన్నమాట, వెళ్ళండమ్మా వెళ్ళండి అని ఆవిడ లోపలికి వెళ్తుంది.
అలా ఇద్దరు ముగ్గురు ఇళ్ళకు వెళ్ళగానే అదేంటి మీకు తెలియకుండానే ఎలా వచ్చారు? ఆ వచ్చిన ఆవిడ నీకులాగే నీ వయసు అంతే ఉంటుంది. అయితే పద్ధతిగా పొందికగా చూడముచ్చటగా ఉంది అని ఒక ఆవిడ చెప్తుంది. సరే అంటూ చెంబా మనోహరి పక్కకు వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. నా వయసు ఉంటుందంటే ఎవరొచ్చి పిలిచి ఉంటారు అని మనోహరి అంటే మంగళేమోనని చెంబ అంటుంది. తను మనతో పాటి రమ్మంటేనే రాలేదు, ఒక్కతొచ్చి పిలిచి వెళ్తుందా? లేదు, ఖచ్చితంగా అదే వచ్చి ఉంటుంది. చెల్లి అంటే ప్రాణం కదా, చెల్లి కోసం అదే వచ్చి ఉంటుందంటూ మనోహరి వెంటనే మొబైల్ ఓపెన్ చేసి ఆరు ఫోటోని చూపించి ఈవిడేనా వచ్చి పిలిచిందని అడగటంతో అవును ఈవిడే, వాళ్ళ చెల్లి సీమంతం తప్పకుండా రావాలని వచ్చి పిలిచి వెళ్ళింది ఈవిడే అని ఒక ఆవిడ కన్ఫర్మ్ చేస్తుంది. దాంతో మనోహరి చెంబ చాలా టెన్షన్ పడుతూ సరే ఓకే అంటూ అక్కడి నుంచి పక్కకు వచ్చేస్తారు. తర్వాత పిల్లలందరూ దాగుడుమూతలాట ఆడుతూ ఉంటారు. అంజు ఇప్పుడు నువ్వు మా ముగ్గురిని కూడా కనిపెట్టాలి, ఇప్పుడు నీ వంతే అని పిల్లలు చెప్పడంతో ముగ్గురు పిల్లలు దాక్కుని ఉంటే అంజు వాళ్ళ కోసం వెతుకుతూ ఉంటుంది. అప్పుడే అమర్ బాంబు గురించి ఆలోచిస్తూ ఉంటే రాథోడ్ బాంబు స్క్వాడ్ని తీసుకువస్తారు. సార్ వీళ్ళే సార్ బాంబు స్క్వాడ్ వాళ్ళు అని రాథోడ్ పరిచయం చేయటంతో చూడండి ఆ బాంబు గురించి మీకు డీటెయిల్స్ తెలుసా? అది ఎక్కడ ఉందో తెలీదు, మీరే కనిపెట్టాలి, జాగ్రత్తగా డిస్పోజ్ చేయండి అని అమర్ చెప్పటంతో సార్ ఆ బాంబు అమ్మినవాడు మాకు డీటెయిల్స్ మొత్తం చెప్పారు సార్, అది చాలా పవర్ఫుల్ ఎక్స్ప్లోజర్, అది పేలిందంటే 300 to 400 meters మొత్తం కూడా విధ్వంసం అవుతుంది. ఆ బాక్స్ని ప్రాపర్గా ఓపెన్ చేయకపోతే కూడా పేలిపోతుంది సార్ అని వాళ్ళు డీటెయిల్స్ చెప్తూ ఉంటే చూడండి మీరు బాంబు స్క్వాడ్ అన్న విషయం ఎవరికీ తెలియకూడదు, జాగ్రత్తగా ఎవరికీ తెలియకుండా ఆ బాంబును కనిపెట్టి పేలకుండా మీరే కాపాడాలి అని అమర్ చెప్పటంతో తప్పకుండా సార్ మేం చూసుకుంటాం అని వాళ్ళు చెప్తుంటే అంజు ఏమో పిల్లల్ని వెతుకుతూ ఉంటే ఆ బాంబు బాక్స్ కనిపిస్తుంది. ఏంటిది వెరైటీగా ఉందే అని ఓపెన్ చేయబోతూ ఉంటే ఈ లోపల ముగ్గురు పిల్లలు అంజు దగ్గరికి వస్తారు. ఏం బాక్స్ ఇది? ఇదేదో టూల్ బాక్స్లో ఉందే, ఏముంది ఇందులో? ఉండు నేను ఓపెన్ చేస్తాను, నేను ఓపెన్ చేస్తాను అని నలుగురు ట్రై చేస్తారు. ఎవరు ఓపెన్ చేసినా అది ఓపెన్ కాకపోవటంతో నేను చేస్తా నేను చేస్తా అని కొట్టుకుంటూ లాగుతూ ఉంటారు. సరిగ్గా అప్పుడే మంగళ వచ్చి ఆ బాక్స్ని పట్టుకుంటుంది. ఏ పిల్లలు ఎందుకు ఈ బాక్స్ని తీసుకున్నారు? ఒకరి వస్తువుల్ని ఇలా దొంగతనం చేయకూడదు తెలీదా అని మంగళ అంటే మేమేమి దొంగతనం చేయలేదు, ఇందులో ఏముందా అని చూస్తున్నాం అని పిల్లలు అంటే అయినా ఒకరి వస్తువులని పర్మిషన్ లేకుండా తెరవకూడదని తెలీదా, మీరెందుకు తీశారని మంగళ అరుస్తూ ఉంటే ఈ బాక్స్ మీదా అని పిల్లలు ప్రశ్నిస్తూ ఉంటారు. కాదు మనోహర్ది, ముందు మీరు వెళ్ళి ఆడుకోండి అని మంగళ తిట్టడంతో పిల్లలు వెళ్ళిపోతారు. ఈ మనోహర్కి అసలు బుద్ధి లేదు, బాంబు బాక్స్ని ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తారా అని. దీన్ని నేను చూశాను కాబట్టి సరిపోయింది, అదే అమరేంద్ర చూసి ఉంటే మనోహరి పని అయిపోయి ఉండేది. ఇది ఇంట్లో ఉండకూడదు, దీన్ని దూరంగా తీసుకువెళ్ళి పడేసి వస్తానని మంగళ బాక్సు పట్టుకు వెళ్తూ ఉంటుంది.
గుమ్మం దగ్గరికి రాగానే అమర్ బాంబు స్క్వాడ్ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు. టక్కున వాళ్ళని చూసేసి అమ్మో అల్లుడు గారేంటి ఇక్కడే ఉన్నారు, ఇంకా నయం నన్ను చూడలేదు అని మంగళ ఆ బాక్స్ని వెనక దాచిపెట్టుకుంటుంది. ఏంటి మంగళ గారు ఏంటి ఇలా వచ్చారు అని అమర్ రాథోడ్ ప్రశ్నిస్తూ ఉంటారు. ఏమీ లేదు, ఎవరో వచ్చినట్లున్నారు కదా, కాఫీ టీలు ఏమైనా కావాలేమోనని అడగటానికి వచ్చానని మంగళ కవర్ చేస్తుంది. ఏం అవసరం లేదని చెప్పటంతో అమ్మయ్య వీళ్ళు ఈ బాంబు బాక్స్ని చూడలేదు, వెనుక వైపు నుంచి వెళ్ళాలని మంగళ మెల్లగా వెళ్ళిపోతుంది. తర్వాత బాగి కళ్ళు మూసుకొని ఉంటే ఉన్నట్లుండి బాగీకి పెయిన్స్ స్టార్ట్ అయిపోతాయి. అమ్మా అమ్మా అని గట్టిగా కేకలు పెడుతూ ఏమండి పిల్లలు అని బాగి కేకలు పెడుతూ ఉంటుంది. అప్పుడు పిల్లలు నలుగురు కూడా పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి మిస్సమ్మ మిస్సమ్మ ఏమైంది అని అమ్ము మరీ మరీ అడుగుతూ ఉంటుంది. పెయిన్స్ పెయిన్స్ వస్తున్నాయని బాగి చెప్పడంతో ఆనంద్ ఆకాష్ వెంటనే డాడీని పిలుచుకురండి అని అమ్ము చెప్తుంది. మిస్సమ్మ ఓర్చుకో మిస్సమ్మ, కాసేపు మిస్సమ్మ అని అమ్ము చాలా ధైర్యం చెప్తూ ఉంటుంది. అప్పుడే ఏమైంది బాగి ఏమైంది, ఏంటి అప్పుడే పెయిన్స్ వస్తున్నాయా, ఇంకా నీకు డెలివరీ డేట్ 4 డేస్ ఉంది కదా అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. ఏమోనండి చాలా పెయిన్గా ఉంది, కింది వైపు కూడా చాలా పెయిన్గా ఉందండి, కడుపంతా చాలా పెయిన్గా ఉంది అని బాగి వెలువెల్లాడిపోతూ ఉంటే సార్ హాస్పిటల్కి తీసుకువెళ్దామా అని రాథోడ్ అంటాడు. దగ్గరలో హాస్పిటల్ లేదు రాథోడ్, మనం హాస్పిటల్కి వెళ్ళాలంటే 100 కిలోమీటర్స్ పైగా వెళ్ళాలి, 5 to 6 hours పడుతుందని అమర్ చెప్తాడు. ఒకసారి డాక్టర్ గారికి ఫోన్ చేయండి అని రాథోడ్ అనడంతో అమర్ డాక్టర్కి కాల్ చేస్తాడు. ఆ అమరేంద్ర గారు బాగీకి ఎలా ఉంది అని డాక్టర్ ప్రశ్నిస్తూ ఉంటే పెయిన్స్ వస్తున్నాయి డాక్టర్, మీరు వస్తారా అని, మేము ఊర్లో ఉన్నాం, రావాలంటే 5 to 6 hours పడుతుంది, రేపు బాగీకి సీమంతం అని అమర్ చెప్తాడు. అవి లేబర్ పెయిన్స్ అయ్యుండకపోవచ్చు, నేను పెయిన్ వస్తే ట్యాబ్లెట్లు ఇచ్చాను, ఆ ట్యాబ్లెట్లు వేసి చూడండి పెయిన్ తగ్గిపోతుందని డాక్టర్ చెప్తుంది. అలాగే డాక్టర్ అని అమర్ ఫోన్ పెట్టేసి బాగి నీ ట్యాబ్లెట్స్ ఎక్కడ ఉన్నాయని అమర్ అంటాడు. అవిగోనండి అక్కడ ఉన్నాయని బాగి చెప్పటంతో ఇక వెంటనే అమర్ బాగికి ట్యాబ్లెట్లు వేస్తాడు. బాగిని గుండెలపై పడుకోబెట్టుకొని బాగి తగ్గిపోతుంది తగ్గిపోతుంది అని అమర్ చెప్తూ ధైర్యం చెప్తూ ఉంటాడు. అలా కాసేపు బాగి కళ్ళు మూసుకొని పెయిన్ తగ్గడం కోసం అమర్ గుండెలపై పడుకొని ఉంటుంది. మనోహరి చెంబ ఆరు వచ్చిందని ఒకవైపు టెన్షన్ పడుతూ రోడ్డుపై ఒక పక్కగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటే మంగళ బాంబు బాక్స్ పట్టుకు వెళ్తూ ఉంటుంది.